Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఈరోజు ఈ వీడియోలో కుబేర కుంచం ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఎవరు పెట్టుకోవాలి, పాటించవలసిన నియమాలు ఏంటో పూర్తి వివరాలను తెలుపబోతున్నాను. కుబేర కుంచంను లక్ష్మీ కుంచం, ధనలక్ష్మీ కుంచం అని పిలుస్తూ ఉంటారు. మన ఇంట్లో ధనలక్ష్మీ కుంచం పెట్టుకోవటం వలన ధనధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు. లక్ష్మీదేవి మన ఇంటికి వస్తూనే ఉంటుంది, అంటే ధనం వస్తూనే ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. ఆర్థిక పరంగా చాలా ప్రశాంతంగా ఉంటాము. అయితే ఈ కుబేర కుంచం ప్రతి ఒక్కరూ పెట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. కుబేర కుంచంను ఎప్పుడు పడితే అప్పుడు కొనుక్కోకూడదు. మంచి రోజు మంచి తిథి చూసి కొనుక్కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత చక్కగా ఆవు పాలతో పసుపు నీళ్ళతో శుభ్రంగా కడిగి శుభ్రంగా ఒక క్లాత్తో తుడుచుకోవాలి. కుబేర కుంచం అంటే ఈ విధంగా శంకుచక్ర నామాలతో ఉంటుంది. కుబేర కుంచం రాగిది, వెండిది, ఇత్తడిది కానీ తెచ్చుకోవాలి. మనకి పాత రోజుల్లో దా ధాన్యం కొలవడానికి సోల, గిద్ద, మానిక ఇవన్నీ కూడా ఉండేవి. వాటిని అన్నిటినీ కూడా కుంచం అంటారు. అవన్నీ ధాన్యాన్ని కొలవడానికి ఇంట్లో పెట్టుకునేవారు. అవి ఇంట్లో ఉన్నన్ని రోజులు వారికి డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యేవి కావు. ధాన్యానికి ఎటువంటి లోటు లేకుండా ఉండేది. ఇప్పుడు రోజుల్లో ఎవరింట్లో కూడా అవి ఉండడం లేదు. అందుకే విపరీతంగా ఖర్చులు పెరుగుతున్నాయి. అయితే కుంచంను డైరెక్ట్గా మందిరంలో పెట్టుకోకూడదు, ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్కి కూడా గంధం కుంకుమ బొట్టులతో అలంకరించుకోవాలి. అయితే కుబేర కుంచం వెండి, ఇత్తడి కన్నా రాగి కుంచం అయితే మరీ మంచిదని చెప్తారు. నేను ప్రత్యేకంగా కుబేర కుంచం కొనుక్కోలేదండి. నా దగ్గర రాగి గ్లాస్ ఉంది. రాగి గ్లాస్నే కుబేర కుంచం లాగా రెడీ చేసుకున్నాను. రాగి కుబేర కుంచం పెట్టుకుంటే చాలా మంచిది. కుంచంను మొదటిసారిగా పెట్టుకోవాలి అనుకునేవారు శుక్రవారం రోజున మంచి తిథి చూసుకొని ఏర్పాటు చేసుకోవాలి. కుబేర కుంచం పెట్టుకుంటే ప్రత్యేకంగా నియమాలు ఉండవు. శుక్రవారం రోజు ఏర్పాటు చేసుకోవాలి. ఈ కుబేర కుంచంను పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఏర్పాటు చేసుకోవాలి. కుబేర కుంచం పూజా స్టోర్లో దొరుకుతుందండి. ఒకవేళ కుబేర కుంచం లేకపోతే ఈ విధంగా రాగి గ్లాస్లో అయినా కుబేర కుంచాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. రాగి గ్లాస్ కానీ రాగి పాత్రలో కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. ముందుగా ప్లేటుకి గంధం కుంకుమ బొట్లు పెట్టి తర్వాత రాగి గ్లాసుకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా తిరునామం పెట్టుకోవాలి. కుబేర కుంచంను శుక్రవారం రోజు ఏర్పాటు చేసుకోవాలి అనుకునేవారు ముందు రోజే గురువారం రోజు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉంచుకున్న తర్వాత శుక్రవారం రోజు ఉదయాన్నే ఆరు గంటల నుండి ఏడు గంటల సమయంలో పెట్టుకోవాలి. కుబేర కుంచం పెట్టుకొని నిత్య పూజ చేసుకోవాలి. ఉపవాస నియమాలంటూ ఏమీ ఉండవు. కుబేర కుంచం పెట్టుకునే ముందు కుబేర కుంచం పెట్టుకునే ముందు ప్లేట్లో చిల్లర నాణాలను పెట్టుకోవాలి. చిల్లర అంటే లక్ష్మీదేవి, అంటే లక్ష్మీదేవికి లోటు ఉండదు. ఈ విధంగా కుబేర కుంచంను ఏర్పాటు చేసుకోవడం వల్ల డబ్బుకు లోటు ఉండదు, ఆర్థికంగా ఎటువంటి లోటు ఉండదు.
ఈ విధంగా ప్రతి శుక్రవారం కూడా కుబేర కుంచంను ఏర్పాటు చేసుకోవడం వల్ల ధనధాన్యాలకు కొరత ఉండదు, అధిక ఖర్చులు తగ్గుతాయి. కుబేర కుంచం పెట్టుకొని పెట్టుకొని చూడండి, చాలా త్వరగా ఫలితం తెలుస్తుంది. చాలా త్వరగా ఆర్థికంగా మెరుగుపడతాము. ప్లేట్లో చిల్లర నాణాలను పెట్టుకున్న తర్వాత కుబేర కుంచం పెట్టుకోవాలి. కుబేర కుంచం పూజా మందిరంలో పెట్టుకునేటప్పుడు ఎప్పుడూ కూడా నేల మీద పెట్టకూడదు, ప్లేట్ మీదే పెట్టుకోవాలి. కుబేర కుంచం ఎప్పుడూ కూడా కడిగినప్పుడు కానీ ఎప్పుడూ కూడా బోర్లించి పెట్టుకోకూడదు. ఈ కుబేర కుంచంలో మొదట సగం వరకు బియ్యం పోయాలి. తర్వాత లక్ష్మీప్రదమైన మంగళకరమైన నాణాలను వేసుకోవాలి. మంగళకరమైన వస్తువులు అంటే గవ్వలు, లక్ష్మీదేవి కాయిన్ కానీ, గోమతి చక్రాలు, తామర గింజలు, పసుపు కొమ్ము, ఒక్కలు, ఖర్జూరం, చిల్లర నాణాలు ఈ విధంగా కుబేర కుంచంలో వేసుకుంటే మంచిది. వెండి కాయిన్ కానీ గోల్డ్ కాయిన్ కానీ వేసుకోవచ్చు. కుబేర కుంచంకు గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత కుబేర కుంచం సగం వరకు బియ్యం పోయాలి. తర్వాత లక్ష్మీప్రదమైన మంగళకరమైన నాణాలను వేసుకోవాలి. గోమతి చక్రం కానీ, తామర గింజలు, పసుపు కొమ్ము, ఒక్క, చిల్లర నాణం, వెండి నాణం, బంగారపు ముక్క కుబేర కుంచంలో ఏవైతే మన దగ్గర ఉన్నాయో, మనం ఏమైతే కుబేర కుంచంలో వేస్తామో అంటే తామర గింజలు, పసుపు కొమ్ము, ఒక్క, చిల్లర నాణెం, వెండి నాణం, బంగారపు ముక్క కుబేర కుంచంలో ఏవైతే వేస్తామో వాటికి లోటు లేకుండా ఇంట్లో నిండుగా ఉంటాయి. మంగళకరమైన వస్తువులను వేయడం వలన ఇంట్లో అమంగళం అనే మాటకు చోటు ఉండదు. ఇలా మన మన వీలుని బట్టి మన ఇంట్లో ఉన్నవి వేసిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి మళ్ళీ బియ్యంతో నింపాలి. ఫుల్గా బియ్యం వేయకుండా కొంత ఖాళీ ఉంచి చిల్లర నాణాలు, మంగళకరమైన వస్తువులను వేసి ఒక పువ్వుని పెట్టి నమస్కారం చేసుకోవాలి. కొంతమంది కుబేర కుంచంలో ఫుల్గా చిల్లర నాణాలతో నింపుతారు. మన వీలును బట్టి మన దగ్గర ఉన్న మంగళకరమైన వస్తువులు ఏవైనా కుబేర కుంచంలో వేయొచ్చండి. నేనైతే పసుపు కొమ్ము పువ్వులను పెట్టాను. అయితే కుబేర కుంచంను ఎప్పుడు పడితే అప్పుడు కదపకూడదు. ఈ కుబేర కుంచాన్ని ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టుకొని నిత్య పూజ చేసుకోవాలి. దేవుడు మందిరం శుభ్రం చేసుకుంటాం కదండి, అమావాస్య తర్వాత కానీ గురువారం రోజు కానీ, మంగళవారం శుక్రవారం తప్ప మిగతా రోజులు క్లీన్ చేసుకుంటాం కదా. ఆ సమయంలో మనం ఎప్పుడైతే పూజా మందిరం క్లీన్ చేసుకుంటామో అప్పుడు కుబేర కుంచాన్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. కుబేర కుంచంను క్లీన్ చేసుకునేటప్పుడు మనం కుబేర కుంచంలో వేసిన మంగళకరమైన వస్తువులు అంటే వక్క కానీ, ఖర్జూరం, నాణేలు ఇవన్నీ ఒక ప్లేట్లో పక్కన తీసుకొని బియ్యాన్ని ప్రసాదంగా వండుకొని అందరూ స్వీకరించవచ్చు. లేదా ఏదైనా స్వీట్ చేసుకొని ప్రసాదంగా స్వీకరించవచ్చండి.
మరలా శుభ్రంగా క్లీన్ చేసుకొని మళ్ళీ మనం పూజ చేసుకునేటప్పుడు లక్ష్మీ కుంచాన్ని పెట్టుకోవచ్చు. ఈ విధంగా లక్ష్మీ కుంచాన్ని ప్రతిరోజు కూడా కదిలించకూడదండి. మనం నిత్య పూజ చేసుకుంటూ నార్మల్గా రోజు పువ్వులు మార్చుకోవచ్చు. మనం నిత్య పూజ చేసుకునేటప్పుడు లక్ష్మీ కుంచం దగ్గర కూడా పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవచ్చు. గరికతో పూజ చేయకూడదండి. లక్ష్మీ కుంచాన్ని గరిక తగలకుండా చూసుకోవాలి. కుబేర కుంచమును పెట్టుకుంటే ప్రతిరోజు ప్రత్యేకంగా చేయాల్సిన పని ఏమీ ఉండదు. ఫలితం మాత్రం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. ఈ కుబేర కుంచమును పెట్టుకోవడం వల్ల ధనధాన్యాలకు లోటు ఉండదు. లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మన ఇంట్లో అధిక ఖర్చులు తగ్గుతాయి. మనకి డబ్బు ఒకటే కాదండి, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మనం ఎప్పుడూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉంటాము. ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. మన ఇల్లు ఎప్పుడూ కూడా కళకళలాడుతూ ఉంటుంది. ఈ విధంగా కుబేర కుంచమును పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. మనం ఈ కుబేర కుంచం పెట్టుకున్నప్పటి నుండి మన ఇంట్లో పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. తెలుసుకున్నారు కదండి కుబేర కుంచంను ఏ విధంగా పెట్టుకోవాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.